దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపకులు హడ్సన్ టేలర్ జీవిత చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. హడ్సన్ టేలర్ తల్లిదండ్రుల పేర్లు: తల్లి పేరు ఎమిలియా, తండ్రి పేరు జేమ్స్ గారు. హడ్సన్ టేలర్ గారు పుట్టినప్పుడు తల్లి ఎమిలియా గారు అనుకున్నారంట, నా కుమారుడు చైనాలో నీ కోసం సేవ చేయాలి ప్రభువా అని ప్రార్థించేదంట. హడ్సన్ గారు పుట్టిన దగ్గర నుంచి తల్లి ఎమిలియా గారు ప్రతిరోజు కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉండేదంట. తన కోసం తను సేవ చేయాలి, అనేక మందికి ఆదర్శంగా నిలబడాలి, అనేక ఆత్మలు రక్షించాలన్న ఉద్దేశంతో తను ఎప్పుడు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండేదంట. హడ్సన్ టేలర్ గారికి 14 సంవత్సరాలు వచ్చినప్పుడు అతడు దేవుడు సేవ చేయాలి, మారు మనసు పొందాలని, ఒకరోజు నా కుమారుడు ఈరోజు మారాలి, ఖచ్చితంగా మారు మనసు పొందాలని చెప్పి ఉపవాసం ఉండి అతడు మారు మనసు కొరకు నేను ఉపవాసంలో ఉండి నేను మోకాళ్ళపై నుండి లేవను అని ఎమిలియా గారు పట్టువదలక ప్రార్థిస్తూ ఉన్నదంట. హడ్సన్ గారికి ఆ రోజే తనకేమీ తోచక వాళ్ళ నాన్నగారి గదిలోకి వెళ్ళి ఏదైనా పుస్తకం చదవాలనుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళారంట. వెళ్ళి వెతుకుతుంటే బైబిల్ కనిపించిందంట. అది చదవాలి అనిపించి చదువుతూ ఉండగా చదవడం మొదలు పెట్టడంట. బైబిల్ చదువుతుండగానే తనలో నుంచి తన కంటిలో నుంచి నీళ్లు రావడం మొదలైందంట. వాళ్ళ అమ్మగారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ఇక్కడ హడ్సన్ గారు బైబిల్ చదువుతూనే ఉన్నారు. అతని మీదకి పరిశుద్ధాత్మ అతని మీద పనిచేసినందున హడ్సన్ గారు కన్నీరు కారుస్తూ తన కూడా మోకాళ్ళపై కృంగి తన పాపములు క్షమించమని దేవునిని కన్నీటితో వేడుకున్నాడంట. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హడ్సన్ గారు మారు మనసు పొందిన మరుక్షణం అతని తల్లి మోకాళ్ళపై నుండి లేచి కృతజ్ఞతలు ప్రభువా అని అప్పుడు లేచిందంట. అప్పటి వరకు కూడా దేవుడి సన్నిధిలోనే మోకాళ్ళ మీదే ఉంది. తను మారు మనసు పొందే వరకు, తను ప్రార్థన చేసుకునే వరకు తన మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తుందంట. హడ్సన్ గారు సేవ చేయడం మొదలుపెట్టినప్పుడు ఒకరోజు హడ్సన్ టేలర్ గారు చైనా వెళ్ళుటకు ఓడ ఎక్కిన తరువాత ఓడ సుమత్ర ద్వీపం చేరినప్పటికీ ఓడ కెప్టెన్ వచ్చి, టేలర్ గారు గాలి వీచట్లేదు, దగ్గరలో నరమాంస భక్షక ద్వీపంలో ఉన్నవి, అక్కడికి వెళ్తే మనందరం చంపేస్తారు, హడ్సన్ గారు మీరు దేవుడు ప్రార్థన చేస్తారంట కదా అని కెప్టెన్ వెళ్ళి హడ్సన్ గారిని అడిగితే, హడ్సన్ గారు ఇప్పుడు నేనేం చేయను అని హడ్సన్ గారు కెప్టెన్ గారిని అడిగితే, మీరు దేవుడిని నమ్ముతారో మాకు తెలుసు, మా కొరకు ప్రార్థన చేయండి అని కెప్టెన్ హడ్సన్ గారిని అడిగారంట. నేను ప్రార్థన చేస్తాను కానీ మీరు ఒకటి చేయాలని అడిగారంట. నీవు తెరచాపలు కట్టాలి అని టేలర్ గారు అన్నారంట. అంటే కెప్టెన్ అన్నారంట, ఎందుకండి కొంచెం గాలి కూడా లేదు, ఇప్పుడు తెరచాపలు కట్టమంటున్నారు, అవి కడితే వాళ్ళందరూ నన్ను పిచ్చోడు చూసినట్టు చూస్తారండి అని అన్నాడంట. అయితే కానీ హడ్సన్ టేలర్ బలవంతం చేత మీరు కడితేనే నేను ప్రార్థన చేస్తాను అన్నాడంట. సర్లే కెప్టెన్ గారు టైలర్ బలవంతంతోనే ఒప్పుకున్నాడంట. 45 నిమిషాల తర్వాత కెప్టెన్ తిరిగి వచ్చి హడ్సన్ గారు ఇంకా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడం ఆయన గమనించి, అయ్యా ఇంకా చాలు, మీ దేవుడు మాకు గాలి ఇచ్చాడు, మాకు ఆజ్ఞాపించారు కనుక సువార్త ప్రకటించడానికి వెళ్ళుచున్నాము అనేవారంట. మరికొందరు అనేవారంట, ప్రభువుని ఎరగకుండా అనేక మంది మరణిస్తున్నారు కదా, వాళ్ళ కోసం మేము వెళ్ళుచున్నాము అన్నారంట. హడ్సన్ గారు ఇవన్నీ మంచి కారణములే, కానీ శ్రమలు, శోధనలు, కష్టంలో వచ్చినప్పుడు మీరు తొట్టిల్లుతున్నారు. ఒకే ఒక దృఢత్వం కలిగి ఉండాలి, అదేమనగా క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమ ఉన్నడలా మనకి ఎన్ని అవరోధములు వచ్చినా వాటిని జయించగలము. మమ్మల్ని బలవంతం చేయుచున్నది. దేవుడు చెప్తున్నాడు కదా, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయుచున్నది అని. అలాగే మనం క్రీస్తు ప్రేమ కలిగి ఉంటే అనేక మందికి మనం మార్గదర్శకంగా ఉండమని హడ్సన్ గారు వాళ్ళకి చెప్తూ ఉండేవారంట. హడ్సన్ గారు చైనాలో ఎంతో సేవ చేశారు. చైనా మిలియన్స్ అనే పత్రికను హడ్సన్ టేలర్ ప్రారంభించారు. ప్రస్తుతం తూర్పు ఆసియా మిలియన్స్ అనే పేరుతో ప్రచురింపబడుచున్నది. హడ్సన్ టేలర్ గారు చైనాలో ఉన్న కాలంలో ఒకరోజు కూడా తప్పిపోకుండా సూర్యోదయం ముందే మోకాళ్ళపై ఉండి ప్రార్థన చేస్తూ ఉండేవారంట. హడ్సన్ టేలర్ గారు జీవిత చరిత్ర ఎంతోమందికి స్ఫూర్తిని పొందారు. మనము ముందుకు వెళ్ళాలంటే మోకాళ్ళపై వేగంగా వెళ్ళగలము అనే వారు మాత్రమే ముందుకు సాగగలుగుతారు. టైలర్ గారు ఉన్నంత గొప్ప విశ్వాసం మనకు లేకపోవచ్చు, కానీ హడ్సన్ టేలర్ గారికి ఉన్న దేవుడు మనకు ఉన్నాడు కనుక మార్కు సువార్త దేవుడు చెప్తున్నాడు కదా, మీరు ప్రార్థించినప్పుడు అడిగి వాటినల్లా పొంది ఉన్నామని నమ్ముడి అని ప్రార్థిస్తున్నాడు కదా. దేవుడు వాగ్దానం చేశాడు కదా, మనతో దేవుడు ఇలాగ మాట్లాడుతున్నాడు కదా. మనం ప్రార్థిస్తే ఏదైనా జరగంది ఏమీ లేదు. మనం ప్రార్థించాలి, నమ్మకంతో విశ్వాసం మనం ప్రార్థన చేయాలి. ఆయనకున్న దేవుడే మనకు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎవరిని దేవుడు వేరే పరిచ దేవుడు కాదు. కాబట్టి మనం ప్రార్థించాలి. మనం ప్రార్థించితే ఖచ్చితంగా మన మరో దేవుడు ఆలకిస్తాడు. హడ్సన్ టేలర్ ఎంత గొప్ప సేవ చేయడానికి కారణం వాళ్ళ అమ్మగారు. అలాగే అనేక మంది తల్లులు చాలామంది సేవ చేస్తున్నారు కదా మన దేశం కొరకు. చాలామంది తన ప్రాణాలు కూడా అప్పచెపుతున్నారు కదా, అర్పించుకుంటున్నారు కదా. వాళ్ళు ఎంత గొప్పవారు, వాళ్ళు అంత గొప్పవారు అయ్యేవారంటే దానికి కారణం వాళ్ళ తల్లులు ప్రార్థన. తల్లులు ప్రార్థన చేయబట్టే కదా వాళ్ళంతా సేవకులు అయ్యారు. ఇప్పుడు హడ్సన్ గారు తల్లి ఎంత కన్నీరు ప్రార్థన చేస్తే అంత గొప్పవారు అయ్యారు. అదే రకంగా మన పిల్లల కోసం కూడా, మన పిల్లలకి శ్రేష్టమైన జీవితాల కొరకు కూడా ఇంత గొప్పవారు కాకపోయినా కనీసం దేవుడి సన్నిధిలో ఉండేటట్టు కూడా మనం ప్రార్థన చేయాలి కదా. ప్రతి తల్లి కూడా మోకాళ్ళ మీద ప్రార్థన ఉంచి కన్నీటితో ప్రార్థన చేసి మన పిల్లల కోసం, మన కుమారుల కోసం, మన కుమార్తెల కోసం ప్రార్థన చేస్తే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చాలా దారుణంగా ఉంటున్నాయి కదండి. ఆ దారుణమైన పరిస్థితుల నుంచి మన పిల్లల్ని తప్పించుకోవాలి అనుకుంటే మనకి ప్రార్థన అవసరం. మనల్ని ఇంకా కించపరిచే వాళ్ళు కాబట్టి మన దేవుడు మాత్రమే మనం మన పిల్లల్ని మనల్ని కాపాడాలి అంటే ఆయనకి మాత్రమే సాధ్యం. కాబట్టి దేవుడు మన పిల్లల కోసం, మన కుమార్తెల కుమారుల కోసం, వాళ్ళు దూరంగా ఉన్నా, వాళ్ళ హాస్టల్లో చదువుచున్నా, లేదంటే ఇంకెక్కడైనా ఉన్నా సరే మన మోకాళ్ళ మీద ఉంచి కన్నీటితో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా పిల్లల శ్రేష్టమైన జీవితాల వరకు దయచేస్తారు. సేవలకి సిద్ధపరిచే ప్రయత్నాలు మనం చేయాలి. ప్రతి ఒక్కరూ మన పిల్లల కోసం మనం ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.